నమస్కారం, NSTV న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్య అంశాలు.
కామారెడ్డి జిల్లా పిట్లం ముకుందరెడ్డి కాలనీలో దుండగులు 5 ఇళ్లలో చోరీలకి పాల్పడ్డారు. సమాచారం అందుకున్న బాన్సువాడ సిఐ తిరుపతి, పిట్లం ఎస్ఐ వెంకట్రావు ఘటనా స్థలాన్ని పరిశీలించి వివరాలు సేకరించారు. జనార్దన్ రెడ్డి ఇంట్లో ఉన్న బంగారు, వెండి ఆభరణాలు, పూజా సామగ్రి దొంగిలించినట్లు తెలిపారు.
2:30కి లాక్ చేసి పోయిండు ఆయన. వేరే విజయవాడ పోయిండు ఆయన. ఇక్కడ ఉండే సార్ లాకు, ఇక్కడ నుంచి లోపల ఉండే.
ఎవరు అన్నారు? ఓలు అంటారు మీకు అనేటోళ్ళు ఓలు నా దగ్గర నుంచి కంప్లైంట్.
వెంకటేష్ రమ్మని చెప్తాను.
వాళ్ళ ఓలు అన్నారు, నేను పిలిపించి కౌన్సిల్.
నమస్తే నమస్తే. బాగుంది ఫోటో, బాగా ఇస్తాడు.
ఓకే, నేనేమంటున్నా, మీకు ఏమైనా మీకు అట్లాంటి ఏమైనా డౌట్ ఉంటే నా దగ్గర వస్తే నేనే పిలిపించి నేను మాట్లాడతాను. ఇక పబ్లిక్.
ఉండని కానీ పోలంటే తర్వాతది ఇక్కడ.